Start my recipe.
Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము samalakhichdi చేసుకోబోతున్నాము. సామల కిచిడీకి ఏమేమి కావాలో చూసేద్దామా? సామల కిచిడీకి సామలు, పెసరపప్పు, జీలకర్ర, ఆవాలు, నెయ్యి, అల్లం, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, టమోటో, ఆలుగడ్డ, సాల్టు, క్యారెట్, గోరుచిక్కుడుకాయ, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర. సామల కిచిడీకి మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాను, కుక్కర్ పెట్టుకున్నాను. కొద్దిగా అంత ఆయిల్, ఆయిల్ హీట్ ఎక్కి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, చిటుపట్లాడుతున్నాయి కదా, అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, కరివేపాకు ఒక రెమ్మ, కరివేపాకు వేసాం కదా. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఆలుగడ్డ, క్యారెట్, గోరుచిక్కుడుకాయ అన్నీ ఇందులో వేద్దాము. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఆలుగడ్డ, గోరుచిక్కుడుకాయ వేసాం కదా మనము. అల్లం కన్నా కొద్దిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో మనము టమాటా ముక్కలు, తగినంత సాల్ట్, ఒకసారి బాగా కలుపుకుందాము. నేనైతే సామలు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను, ఇందులో వేసేద్దాము. అలాగే పెసరపప్పు, వేసుకున్నాం కదా పెసరపప్పు. ఇప్పుడు మనము ఇదే కప్పుతో సామలు వేసాం కదా, మూడు కప్పులు వాటర్ వేసుకుందాము.
సామలు హాఫ్ అన్ అవర్ నానాయి కదండి నీళ్ళల్లో, అందుకనేసి మూడు కప్పులు వేసుకుంటాను. ఒకటి, రెండు, ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాము. ఇప్పుడు మనం కిచిడీకి విజిల్ తీసేసుకొని చూద్దాము. వావ్, బాగా ఉడికిపోయిందండి చూడండి. మనం లాస్ట్లో కొద్దిగా అంత కొత్తిమీర, కొద్దిగా అంత ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. చూడండి, చాలా బాగా వచ్చింది కిచిడి అయితే. చూడండి, క్యారెట్, గోరుచిక్కుడుకాయ, ఆలు అంత బాగా ఉడికిపోయింది. చూడండి, మన నెయ్యి వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది, స్మెల్ స్మెల్ వస్తుంది చూడండి. ఇప్పుడు మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, చాలా బాగా వచ్చింది కిచిడి అయితే, చాలా టేస్టీగా ఉంది. అలాగే ఈ కిచిడి మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి.